ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ రీప్లాంటేషన్స్ గురించి. నమస్తే అండి, నా పేరు doctor Samrat, orthopaedic hand and upper limb micro surgeon. ఎవరైతే మిక్సీలో వేళ్లు పెట్టి విరిగినా, క్రష్ ఇంజురీస్ అయినా, Finger కావచ్చు, చెయ్యి కావచ్చు, అది ఏ లెవెల్లో అయినా సరే కంప్లీట్ గా సపరేట్ కావచ్చు, లేదా జస్ట్ ఒక స్కిన్ తో ఇంటాక్ట్ అయి ఉండో లేకపోతే ఒక చిన్న టెండాన్ తో పట్టుకునో వస్తారు. దాన్ని ఎలా రిపేర్ చేయొచ్చు అని చాలా మందికి ఉండే డౌట్ ఏంటి అంటే, అది ఎంత లోపల తేవాలి, ఎంత ఫాస్ట్ గా తేవాలి, ఎలా తేవాలి, ఎంత లోపల రావాలి అంటే కనీసం 6 గంటల లోపల హాస్పిటల్కి వచ్చి సర్జరీ టేబుల్ మీద ఉండాలి. ఇంకొకటి, పార్ట్ గాని ఆల్రెడీ సపరేట్ అయిపోతే అది ఎలా తీసుకురావాలి? అందరికీ తెలిసింది ఐస్ లో పెట్టి తీసుకురావాలి అంటారు. అది ఎక్కడైతే అది Finger అయినా చెయ్యి అయినా, సే ఫర్ ఎగ్జాంపుల్ Finger అది సపరేట్ గా కట్ అయినప్పుడు దగ్గరలో ఉన్న వాటర్ తో వాష్ చేసి ఒక చిన్న పొడి గుడ్డలో పెట్టి, ఆ గుడ్డని ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ లో పెట్టి దాన్ని సీల్ చేసి ఐస్ బ్యాగ్ లో పెట్టాలి. అలా ట్రాన్స్పోర్ట్ చేసిన పార్ట్ మాత్రమే చాలా వైబుల్ గా ఉంటుంది, రిపేర్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అలా వచ్చిన తర్వాత 6 గంటల లోపల మనం సర్జరీ కానీ స్టార్ట్ చేయగలిగితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది యూజువల్గా.